Rentapalem పర్యటనలో సింగయ్య గారు చనిపోవడం జరిగింది. సింగయ్య గారు చనిపోయినాక నిన్న వైఎస్ జగన్ గారి వద్దకి సింగయ్య గారి కుటుంబ సభ్యులు వచ్చారు. జగన్ గారు వాళ్ళని ఆప్యాయతంగా పలకరించి అన్ని విధాలుగా పార్టీ మీకు అండగా ఉంటుంది, మీరు ధైర్యంగా ఉండని చెప్పి వాళ్ళకు భరోసా ఇచ్చాడు. అయిపోయిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి సింగయ్య భార్య నిజంగా జరిగిన వాస్తవం చెప్పిందా లేదంటే ఒక స్క్రిప్టా అనేది మనందరం బాగా ఆలోచించాలి. ఎందుకంటే సింగయ్య భార్య గారు ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ చూసినాక చాలామంది షాక్ అయిపోయారు. నిజంగా నేనైతే ఆశ్చర్యపోయా ఆ టైంలో ఆ వీడియో చూసి. సింగయ్య భార్య ఆమె వాళ్ళు ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్. అయితే సింగయ్య గారికి ఆ రెంటపాలెం పర్యటనలో అక్కడే కొన్ని ప్రమాదం జరగడం జరిగింది. అతన్ని వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు మేము చైర్ ఆటోలో తీసుకెళ్తాం సింగయ్య గారు అని చెప్పి అక్కడున్న వైసీపీ నాయకులు మాట్లాడడం జరిగింది. అయితే అక్కడ ఆ ప్రమాదం జరిగిన సంఘటన ప్రదేశంలో లోకేష్ గారి స్పెషల్ టీం వాళ్ళుండి లేదు లేదు ఆటో కాదు మేము అంబులెన్స్లో తీసుకెళ్తాం అన్నారంట. అప్పుడు ఆల్రెడీ వైసీపీ కార్యకర్తలకు వైసీపీ నాయకులకు అనుమానం వచ్చేసింది, వీళ్ళు అంబులెన్స్ అనగానే కాదు కూడదు, మేము ఎట్టి పరిస్థితులు మేము ఆటోలోనే తీసుకెళ్తామని వీళ్ళు అంటున్నారు. వాళ్ళ టీం మటుకి మేము ఎట్టి పరిస్థితుల్లో ఒక గవర్నమెంట్ అంబులెన్స్లో తీసుకెళ్తామని చెప్పి వాళ్ళు మాట్లాడడం జరిగింది. సరే అని చెప్పి చివరికి సింగయ్య గారిని అంబులెన్స్ ఎక్కించడం జరిగింది. అంబులెన్స్ ఎక్కించడం, హాస్పిటల్ తరలించడం, అక్కడ చనిపోవడం. ఇప్పుడు సింగయ్య భార్య గారు ఏం స్టేట్మెంట్ ఇచ్చిందంటే, మా ఆయన చిన్న చిన్న దెబ్బలే తగిలి ఆయనకి, పెద్ద ప్రమాదమైన దెబ్బలైతే ఆయన తగల, దెబ్బలు తగిలి మేము ఒప్పుకున్నాం, కానీ చిన్న చిన్న దెబ్బలు తగిలి, కానీ ఆయన చనిపోయేంత దెబ్బలు తగల. ఆయన మీద 100% లోకేష్ గారి టీం హత్య చేసిందని చెప్పి ఆమె స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇంకోటి కూడా చెప్పిందామా, సరే అది ఎంతవరకు అబద్ధమా ఎంతవరకు నిజం అనేది మన ఆత్మకే తెలియాలి. లోకేష్ గారి టీం ఒక 50 మంది నేరుగా సింగయ్య గారి ఇంటి వద్దకు వెళ్ళి సింగయ్య గారి కుటుంబ సభ్యుల్ని బెదిరించి, ఈ మా దగ్గర ఉన్న కాగితాల మీద మేము ఒక మ్యాటర్ రాసుకొచ్చాం, ఈ కాగితాల మీద మీరు సంతకాలు పెట్టండి, సంతకాలు పెట్టకపోతే మటుకి బాగుండదని చెప్పి సింగయ్య గారి కుటుంబ సభ్యుల్ని బెదిరించడం జరిగింది. అదేవిధంగా సింగయ్య గారి కుటుంబాన్ని వల్గర్ లాంగ్వేజ్తో కూడా తిట్టారు. ఓకేనా? అయితే వాళ్ళు ఎన్నన్నా తిట్టుకోండి, మీరు ఏమైనా చేసుకోండి, మేమైతే జగన్ గారు వీరాభిమానులు, జగన్ గారి కోసం ప్రాణాలైన ఇస్తాం, కానీ మీరు తెచ్చిన కాగితాల మీద మేము ఎటువంటి సంతకాలు పెట్టమని చెప్పి సింగయ్య భార్య మాట్లాడడం జరిగింది.
అయితే మనం బాగా ఆలోచించండి. ఇప్పుడు ప్రమాదం జరిగిన సంఘటన ప్రదేశం వద్ద లోకేష్ గారి టీం నిజంగా ఆడ ఉన్నారా లేరా ఒకటి ఆలోచించాలి. మరొకటి, హాస్పిటల్ దగ్గర కావాలని లోకేష్ గారి టీం ఏమైనా చంపేశారా, లేదంటే ఏదైనా ఇంజక్షన్ ఇచ్చి మొత్తం మందిలాగా ఏమైనా చంపేయడానికి ప్రయోగాలు జరిగినాయి అనేది మనకైతే తెలియదు. బహుశా అవన్నీ ఏంటంటే పోస్ట్ మార్టం చేసి క్లారిటీ చేస్తే కానీ మనకి అసలు ఏం జరిగిందనేది వివరాలు అయితే బయటికి రావు. నిజంగా ఒక సింగే అనే వ్యక్తి కారు కింద పడ్డి చనిపోయాడంటే సింగే భార్య ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత నేను ఆశ్చర్యపోయా. ఒక కారు కింద ఒక మనిషి పెడితే మనందరూ తెలీదా? అర్థమైపోద్దిగా కారు కింద మనిషి ఉన్నాడా లేదనేది. ఆ కారు బుల్లెట్ ప్రూఫ్ కారు, 4000 కేజీల పైన ఉంటుంది అది. అర్థమైందా? 4000 కేజీల పైన ఉంటుంది ఆ కారు. మళ్ళీ దాని లోపల ఉన్నారు ఒక 5-6 ఉంటారు జగన్ గారి టీం మనుషులు. ఇంకా ఎన్ని కేజీలు ఉంటుందో ఆలోచించుకోండి. అయితే మన రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల్ని పూర్తిగా కూటమి ప్రభుత్వం విపరీతంగా చిన్న చూపు చూస్తుందండి. ఎస్సీలంటే వాళ్ళని బూటుకాలతో కొడుతుంది, ఎస్టీలంటే వాళ్ళని గుండెల మీద కొడుతుంది, బీసీలంటే వెళ్ళిపోండి బాయ్ వెళ్ళిపోండి, మీ మొహాలు మాకు చూపిద్ది అంటుంది బీసీలను అయితే. చూడండి, ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఎంత దారుణం జరుగుతుందో మనందరం ఆలోచించాలి. అయితే సింగయ్య భార్య ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు, జగన్ గారు పూర్తిగా ఊపిరి పీల్చుకున్నారు. ఈ సింగయ్య భార్య ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత సింగయ్య కేసు పూర్తిగా లోకేష్ గారి మెడకు చుట్టుకుంది ఇప్పుడు. అర్థమైందా? ఇప్పుడు ఈ కేసుని ఇంతటితోటి వదిలేయకపోతే, ఇప్పుడు ఈ 3 సంవత్సరాలు ఇంక ఈ కేసుని కొట్టేయడమో లేదా వదిలేయకపోతే సెటిల్మెంట్ చేసుకుని బహుశా 29లో జగన్ గారిని సీఎం కానీ అయితే ఇదే కేసు మళ్ళీ హైకోర్టులో రిపీట్ అయింది, రన్నింగ్ అయింది ఈ కేసు. అప్పుడు కానీ రన్నింగ్ అయిందంటే మటుకి 100% సింగే భార్య ఇచ్చిన స్టేట్మెంట్ వల్ల లోకేష్ గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు సింగే భార్య అయినా సరే సంఘటన జరిగి ఎన్ని రోజులు అయింది, ఆయన చనిపోయి చాలా రోజులు అయింది. ఇన్ని రోజుల తర్వాత ఏం స్టేట్మెంట్ ఇవ్వడం అనేది అదే చాలామందికి ఆశ్చర్యంగా ఉంది. స్టార్టింగ్లో కానీ స్టేట్మెంట్ కనిస్తే బాగుండేది. అయితే ఒకట్లే వాళ్ళు కూడా కొన్ని భయభ్రాంతులకు గురయ్యి బెదిరింపుల వల్ల వాళ్ళు కూడా వెనక్కి తగ్గినట్టుంది. అది కూడా ఏంటంటే సింగయ్య గారు చనిపోయినాక కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, పడేయడమో లేకపోతే చిన్న కర్మంతరం పెద్ద కర్మంతరం అవి ఉంటాయి కదా, బయటికి రాకూడదని కొన్ని సాంగ్యాలు ఉంటాయి కాబట్టి అందువల్ల ఒకవేళ సింగయ్య భార్య స్టేట్మెంట్ ఇవ్వడం లేట్ అయి ఉండొచ్చు. మనం అట్ట కూడా ఆలోచించాలి. నిన్న వేరే వాళ్ళు అంటున్నారు, సింగయ్య భార్య ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మెడ అటు తిప్పింది ఇటు తిప్పింది, వాళ్ళ సైడ్ చూసింది వీళ్ళ సైడ్ చూసింది, అది కేవలం జగన్ గారు ఇచ్చిన స్క్రిప్ట్, అని చెప్పి టీడీపీకి భజన చేసే వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. సరే, భజన చేయండి, తప్పులేదు, మీ భజన మీది, ఎవరు ఆ వాదన వాళ్ళది. ఏదేమన్నా సరే చనిపోయిన సింగయ్య ఇంకా తిరిగి రాడు. వైసీపీ కార్యకర్త ఉండొచ్చు కానీ చనిపోయిన సింగయ్య అయితే తిరిగి రాడు. ఈ కేసుని ఇంతటితో వదిలేయాల. ఎందుకంటే ఈ కేసును అడ్డం పెట్టుకుని జగన్ గారిని నానా రకాల ఇబ్బందులు పెట్టాలని చూశారు. అది సాధ్యం కాదు. కారు ఎత్తపోయారు, వెంటనే కొత్త కారు తెచ్చుకున్నాడు. ఏమైంది? అట్లాంటి కార్లు ఇంక 10 తెచ్చుకుంటాడు. ఇప్పుడు గంటలో 10 తెస్తాడు. అదేం పెద్ద గొప్ప విషయమా? పోనీ సింగయ్య కేసుని హైకోర్టులో ఓవర్గా వాదనలు వినిపిస్తూ ఉన్నారు. నిన్న కూడా హైకోర్టు వీళ్ళ వాదనలు తిప్పికొట్టింది. అవసరమా? అంత ఆ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా మీరు హైకోర్టు దాకా వెళ్ళి ఆడ వాదనలు రివర్స్ కొట్టడం వల్ల మీకు నష్టం, మీకు చెడ్డ పేరు, మీకు విలువ తగ్గిద్ది. కానీ ఏమన్నా ఉపయోగం ఉందా? ఏమీ లేదు. మరి మరి ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి కేసులన్నీ అడ్డం పెట్టుకొని జగన్ గారిని ఇంట్లోంచి బయటకు రాకుండా చేయడానికి ఇది ఒక పెద్ద ప్లాన్. మీరు బాగా ఆలోచించండి. మేము రేపు రైతు భరోసా డబ్బులు వేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ఇచ్చిన స్టేట్మెంట్కి ఎంతోమంది రైతులు ఆశగా ఎదురు చూశారు. వీళ్ళు రేపు వేయకుండా డబ్బులు రేపు ఏం చేశారంటే సింగయ్య ఎలా చనిపోయాడు అనేది ఒక వీడియో రిలీజ్ చేశారు. అంటే రైతు భరోసా డబ్బుల్ని మ్యాటర్ తారుమారు చేసేసారు. ఎంత ఆశ్చర్యం తెలుసా? వీళ్ళు వీళ్ళ సొంత తెలివిలు, వీళ్ళ సొంత తెలివితేటలు విపరీతంగా ఉపయోగిస్తారు. ఈరోజు జరిగిన సంఘటనని వెంటనే దాన్ని ప్రజల్లో మర్చిపోలే చేయాలి, తారుమారు చేయాలంటే వెంటనే ఏదో ఒకటి ట్వీట్ చేస్తారు. పొదిలి సంఘటనలు కానీ చూస్తే అది సక్సెస్ అయింది జగన్ గారికి. ఈవినింగ్ కల్లా లోకేష్ గారు రేపు పొద్దున మేము తల్లికి వందనిస్తామని చెప్పి ట్వీట్ చేశాడు. రేపు మేము రైతు భరోసా డబ్బులు వేస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ని మర్చిపోయి రేపు సింగయ్య గారి వీడియో రిలీజ్ చేశారు. అంటే జనాల్ని పూర్తిగా వాళ్ళ మైండ్ చేంజ్ చేయడానికి కూటమి ప్రభుత్వం ఎంత దూరమైనా పోయిద్ది. మీరందరూ గమనించండి. సరే, మనం ఒకటి అనుకోవచ్చండి, ఆ సంఘటన ప్రదేశానికి అప్పటికప్పుడు లోకేష్ గారి టీం రావచ్చా, లేదంటే ప్రభుత్వ హాస్పిటల్ దగ్గరికి లోకేష్ గారి టీం ఏమైనా పంపించాడా అనేది మనకైతే తెలియదు. ఇంకా మనం చూడలేదు కాబట్టి మనం వాస్తవాన్ని చెప్పుకోవాలి. మేబీ నాకు తెలిసి అక్కడైతే లోకేష్ గారి టీం ఉండదు నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒకవేళ లోకేష్ గారి టీం కానీ ఉంటే ఆడ వైసీపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు ఇద్దరు కొట్టుకునే అవకాశం ఉంటుంది. అర్థమైందా? మొన్న ఏదైతే పొదిలి జరిగిందో అదేవిధంగా కొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ చెప్పలేము కూడా, ఎందుకంటే రెంటపాలెనికి పర్మిషన్ లేవు, అనేక షరతులు ఆంక్షలు విధించారు కాబట్టి ఒకవేళ కూటమి నేతలు కూడా ఆడ చేరుకోవచ్చు. ఎలా వస్తాడు మా గ్రామానికి, మేము పర్మిషన్ ఇవ్వలేదు కదా అని చెప్పి అలా కూడా కొన్ని వాదనలు వచ్చే అవకాశం ఉంది. ఏదేమన్నా సరే ఈ సింగయ్య కేసుని ఇంతటితో వదిలేస్తే బాగుంటుంది. దీన్ని పెద్దదిగా చేసుకుంటే చివరికి అది కూటమి పార్టీ మెడకాయ చుట్టుకుంటుంది, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే అయిపోయింది. హైకోర్టు కూడా మీరు చెప్పే వాదన సరిగా లేవు, మీరు తప్పుడు కేసులు పెట్టారు, అసలు జగన్ గారి మీద కేసులు పెట్టడం అంత అవసరం ఏంది, ఆయన తప్పే ఉంది, ఆయన ఏం డ్రైవింగ్ చేయలేదు కదా, ఆయన పక్క సీట్లో కూర్చున్నాడు, ఆయనకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి హైకోర్టు కూడా తీర్పు రావడం జరిగింది. కానీ దీన్ని పెద్ద రాజకీయం చేసి కూటమి ప్రభుత్వం ఏదో విధంగా దీన్ని అడ్డం పెట్టుకుని సానుభూతి పొందాలని చూస్తుంది. ఎనీవే, మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి. ప్రజల మట్టుకు అన్నీ గమనిస్తున్నారు కాబట్టి వాళ్ళకి నచ్చిన తీర్పు వాళ్ళు ఇస్తారు. Thank you.